హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అందమైన ప్రేమ కథలు, భూమి గగన్ ప్రేమ కథ వింటున్నాము. ఈ కథలో 8వ భాగం వినే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరన్నా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. నువ్వు నాకు అడ్డు చెప్పడం ఏమిటి? ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా నీకు? చూడు, నీకోసమో నీ బాబు కోసమో బిజినెస్ చేయాలి, మా తాత కాళ్ళు పట్టుకోవాలి, ఆవిడ గారిని అమ్మ అని ఒప్పుకోవాలి అంటే నాకు కుదరదు. నేను నాకు నచ్చిందే చేస్తాను, నచ్చితేనే చేస్తాను. నా మీద నీకు నమ్మకం ఉంటే మీ వాళ్ళందరినీ వదిలేసిరా, నిన్ను పెళ్లి చేసుకుని హాయిగా చూసుకుంటాను. లేదు అంటావా, నీ ఇష్టం. మన రిలేషన్ ఇక్కడే బ్రేక్ చేసుకుందాం సూటిగా ఆమెను చూస్తూ చెప్పాడు గగన్. ఆ మాటతో షాక్ అవడంతో what, breakup చేసుకుందామా ఆల్మోస్ట్ అరిచినట్లే అడిగింది ఆషిక. ఎస్ బేబీ, నా ప్లాన్స్ నీకు నచ్చకపోయినా ఆస్తి ఉంటేనే నేను నీకు నచ్చుతాను అన్నా మనం ఇప్పుడే బ్రేకప్ చేసుకోవడం బెటర్. ఇంతకన్నా ముందుకు వెళ్ళి ఇద్దరం బాధపడడం అనవసరం కదా అన్నాడు గగన్. ఏం మాట్లాడుతున్నావు బేబీ నువ్వు? మనకి బ్రేకప్ ఏంటి? ఆ ఊహ కూడా నీకు ఎప్పుడూ రానివ్వకు. నాకు ఈ ఆస్తులు, అంతస్తులు, స్టేటస్ ఇవి ఇంపార్టెంట్ కాదు, నువ్వు ఇంపార్టెంట్. ఇప్పటికీ ఇప్పుడు ఇవన్నీ వదిలేసి నాతో వచ్చాయి అను ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా నీతో వచ్చేస్తాను కన్నీళ్లు పెట్టుకుంటూ చెప్పింది ఆషిక. ఆ కన్నీళ్లు చూసి కరిగిపోయిన గగన్ లవ్ you baby అని ప్రేమగా ఆమెను దగ్గరికి తీసుకుని, ఇంకా ఇంకా కొన్ని రోజులు, కొన్ని కొన్ని రోజులు వెయిట్ చేసావు అంటే నేను అనుకున్నది సాధించి ఆ తర్వాత మీ ఇంటికి వచ్చి మీ పేరెంట్స్తో నేనే మాట్లాడతాను, ఓకేనా అంటూ ఆమె నుదుటి మీద చిన్నగా ముద్దు పెట్టుకున్నాడు అతను. ఓకే బేబీ, ఆ క్షణం కోసం ఈగర్గా వెయిట్ చేస్తూ ఉంటాను అని అతన్ని మరింత గట్టిగా హత్తుకుంది ఆషిక. సరే, నాకు కొంచెం ఇంపార్టెంట్ పనుంది, సాయంత్రం కలుద్దాం అని చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోయాడు గగన్. దాంతో అప్పటి వరకు నవ్వుతూ ఉన్న ఆమె మొహం మీద సడన్గా కోపం వచ్చి చేరింది. అసహనంగా వెళ్ళి అక్కడే ఉన్న సోఫాలో కూర్చుంది ఆమె. అప్పుడే గది డోర్ ఓపెన్ అయ్యింది. అందులోంచి బయటకు వచ్చిన ఒక నడి వయసు మహిళ ఆమె దగ్గరికి వచ్చి తన దగ్గర ఉన్న సిగరెట్ ప్యాకెట్లోని ఒక సిగరెట్ తీసి ఆషికకి ఇచ్చి, కూల్ బేబీ, ఎందుకు అంత ఇరిటేట్ అవుతున్నావు అని అడుగుతుంది. ఆమె దగ్గర సిగరెట్ తీసుకుని అది వెలిగిస్తూ, వాడికి ఎన్ని రకాలుగా చెప్తున్నా అర్థం కావడం లేదు మమ్మీ. కోట్ల ఆస్తులు వదిలేసి బిచ్చగాడిలా బ్యాంకుల ముందు అడుక్కుంటాను అంటున్నాడు. అనవసరంగా వీడిని ప్రేమించాను అని చెప్పి తప్పు చేశానేమో అనిపిస్తుంది అసహనంగా అంది ఆషిక.
నో బేబీ, నువ్వు చూస్ చేసుకున్నది కరెక్ట్ పర్సన్నే, కానీ వీడు అంత మెంటల్ ఫెలో అని నీకప్పుడు తెలియదు కదా. ఇంకొంచెం ఓపికగా ఉండి అతన్ని మార్చడానికి ప్రయత్నించు. ఆడది తలుచుకుంటే ఏది అసాధ్యమన్నది ఉండదు అంటారు కదా, ఆ వేలో ట్రై చేయి చూద్దాం అంటూ సలహా ఇచ్చింది అంబిక. కానీ మనకు అంత టైం లేదు మమ్మీ, 1 మంత్ లోపల 50 crores bank వాళ్ళకి కట్టాలి. అప్పుడే డాడీ జైలు నుంచి రిలీజ్ అవుతారు. ఆ విషయం మర్చిపోయావా నువ్వు అంది ఆశిక. నేను ఏది మర్చిపోలేదు బేబీ, కానీ ఇంకా 1 మంత్ టైం అయితే ఉంది కదా మనకి. ఈలోగా వీడు మారుతాడేమో చూడు, మారకపోతే డైరెక్ట్గా వాళ్ళ తాత దగ్గరికి వెళ్ళి వీడు మోసం చేశాడు అంటూ 4 కన్నీళ్లు బొట్లు కారుస్తూ చిన్నగా బ్లాక్మెయిల్ చేశాము అంటే అతను కోట్లు మన ముందు కుమ్మరిస్తాడు, అది మనకు సరిపోతుంది కదా అంటూ సలహా ఇచ్చింది అంబిక. ఆ సలహా విన్న ఆషిక పెదవులపై చిరునవ్వు వచ్చింది. ఇప్పుడు కదా మమ్మీ మనసుకి రిలాక్సేషన్ వచ్చింది, నీ ఐడియా సూపర్ అంటే సూపర్ అని అంటూ తన చేతిలో ఉన్న సిగరెట్ని హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ కళ్ళు మూసుకుంది ఆమె. కార్తీక్ అన్న మాటలను పదే పదే తలుచుకుంటూ ఆలోచిస్తూ కూర్చుంది భూమి. డల్గా ఉన్న ఆమెను చూసి, ఏంటక్క ఇంకా బావ అన్న మాటల గురించి ఆలోచిస్తున్నావా అడిగింది కీర్తి. ఆలోచించకూడదు, వదిలేద్దామని నాకు ఉంది, కానీ వదలలేకపోతున్నాను. తను ఎందుకు అలా మాట్లాడాడో నాకు ఇప్పటికి కూడా ఏమీ అర్థం కావట్లేదు. ఇది వరకు కార్తిక్కి నిన్న చూసిన కార్తిక్కి చాలా తేడా ఉంది. ఆ తేడా ఎందుకు వచ్చినదని నాకు తెలియడం లేదు. అసలు ఈ కార్తీక్ నాకు తెలిసిన నా కార్తీకేనా అని బాధగా అడిగింది భూమి. ఓసి నా పిచ్చక్క, వాడి ఒరిజినల్ క్యారెక్టర్ ఇదేనే. నిన్ను పడేయడానికి వాడు కార్తీక్ మంచి బాలుడు అన్న ముసుగు ఎన్నాళ్ళు వేసుకున్నాడు, అది నిన్న తొలగిపోయింది అంతే అని మనసులో అనుకుని, అంతా బాగానే జరుగుతుందక్క, నువ్వెక్కువగా టెన్షన్ పడకు. మన నుదుటి రాతలో ఏమి రాసి ఉంటే అదే జరుగుతుంది, అంతే తప్ప రాసి లేనిది జరగదు కదా అంది కీర్తి. అది నిజమే, మనకు దక్కవలసింది వేరే ఉన్నప్పుడు మనం ఎంతగా పరాయి వస్తువు కోసం ఆరాటపడినా అది మనదైపోదు కదా అంటూ నిట్టూర్చింది భూమి. అలా అయితే బాగుండునక్క, అన్ని విషయాల్లోనూ కరెక్ట్గా ఆలోచించే నువ్వు కార్తిక్ విషయంలో తప్పు చేశావు. నీ పక్కన కార్తిక్ సరిపోడు. ఇలాంటి బంగారు బొమ్మను పొందాలి అంటే ఎవడికో గట్టిగా రాసి ఉండాలి అని మనసులో అనుకుంటూ ఆమెను జాలిగా అలానే చూస్తూ ఉంది కీర్తి. అప్పుడే భూమి ఫోన్ రింగ్ అయింది.
దానితో ఆ ఫోన్ వైపు అసహనంగా చూసిన భూమి కళ్ళు ఆ కాల్ కార్తీక్ చేస్తూ ఉండడంతో ఒక్కసారిగా సంతోషంతో ఆమె పెదవులు విచ్చుకున్నాయి. ఆమె కళ్ళు మెరిసిపోతూ ఉండగా వెంటనే కాల్ లిఫ్ట్ చేసి హలో అంది ఆమె. ఏం చేస్తున్నారు మేడం గారు, ఇంకా అలక తీరలేదా మా మీద అడిగాడు కార్తీక్. నాకు ఎవరి మీద కోపము లేదు, అలక లాంటివి అసలే లేవు మూత ముడుచుకునే చెప్పింది భూమి. ఓ నిజమా? తమరికి ఎవరి మీద ఏముందో తమరి వాయిస్లోనే తెలుస్తుంది. కానీ తమరు ఇలానే అలిగి పెళ్లి పీటల మీద కూర్చుంటే అంత బాగోదు మేడం. కాబట్టి ఒక్క చిన్న చిరునవ్వు మా మొహాన పడేయండి అంటూ డ్రమటిక్గా అడిగాడు కార్తీక్. అతను మళ్ళీ తన పాత కార్తీక్లా మాట్లాడుతూ ఉండడంతో ఆనందంతో తేలిపోతూ అతనితో ముచ్చట్లో పడిపోయింది భూమి. అది చూసి, నువ్వు చాలా అమాయకురాలివక్క, నిన్ను బుట్టలో పడేయడం ఎవరికైనా చాలా సులువే. నీకు ఇప్పుడు నవ్వుతూ మాట్లాడుతున్న కార్తీక్ మాత్రమే కనిపిస్తున్నాడు. కానీ ఆ నవ్వు వెనక నాన్న అతనికి కట్న రూపంలో చెల్లించిన మూల్యం ఎంతో తెలిస్తే నువ్వేమైపోతావో. నీ వాడు అనుకుంటున్న కార్తీక్లో ఆ మరో కోణాన్ని నువ్వు భరించలేవు. నీ జీవితం ఏమైపోతుందో అని భయంగా ఉంది మనసులో అనుకుంటూ ఉంటుంది కీర్తి. కార్తీక్తో మాట్లాడడం అయ్యాక, కీర్తి పెళ్ళికి ఇంకా ఎంతో సమయం లేదే, చాలా షాపింగ్ చేయాలి, రా వెళదాం అంటూ ఆమెకి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా అక్కడి నుంచి లాక్కుని వెళ్ళిపోయింది భూమి. అక్క అంత సంతోషంగా ఉండటం చూసి ఆ సంతోషం జీవితాంతం ఉంటే బాగుండును అని మనసులోనే దేవుడిని వేడుకుంటూ ఆమె వెనకే నడిచింది కీర్తి. భూమి కీర్తి షాపింగ్ మాల్లో షాపింగ్ చేస్తూ ఉన్నారు. అదే షాపింగ్ మాల్కి తాను రాను అని ఎంత అంటున్నా కుదరదు, రావాలి అంటూ బలవంతంగా గగన్ని లాక్కుని వచ్చాడు అతని ఫ్రెండ్ శ్యామ్. అరే నాకు ఈ షాపింగ్లు గట్రా పడవు అంటే వినవేంట్రా బాబు అసహనంగా అన్నాడు గగన్. నిన్ను షాపింగ్ చేయమని ఎవరన్నారా? షాపింగ్ నేను చేస్తాను, నువ్వు జస్ట్ బిల్లు కట్టు అంతే చాలు అని శ్యామ్ అనడంతో సరే త్వరగా కానీ అని చెప్పి అక్కడే ఉన్న చైర్లో కూర్చుని ఫోన్ చూసుకుంటూ ఉన్నాడు గగన్. అతనికి కొంచెం పక్కగా తనకి కావలసిన వెడ్డింగ్ శారీస్ సెలెక్ట్ చేసుకుంటూ ఉంది భూమి. అలా వారి వారి పనుల్లో వారు బిజీగా ఉండగా, అరే గగన్, ఈ షర్ట్ ఎలా ఉందిరా, నాకు బాగుంటుందా అంటూ పిలిచాడు శ్యామ్. అబ్బా వీడు నన్ను వదలడు అని అంటూ అతను చూపిస్తున్న షర్ట్ చేతిలోకి తీసుకుని చేతిలో ఉన్న ఫోన్ పక్కగా టేబుల్ మీద పెట్టాడు గగన్.
బాగా లేదురా, కొంచెం లైట్ కలర్ అయితే బెటర్ నీ కలర్కి అని అతను అనడంతో, అయితే నువ్వేరా సెలెక్ట్ చేద్దువు గాని అంటూ అతని చేయి పట్టుకుని అక్కడి నుంచి లాక్కుని వెళుతున్నాడు శ్యామ్. అతను అలా చేయడంతో తను అక్కడ ఫోన్ పెట్టిన సంగతి మర్చిపోయాడు గగన్. తను సెలెక్ట్ చేసిన శారీస్ అన్నీ పక్కన పెట్టిన భూమి వాటిని సేల్స్ మ్యాన్కి ఇచ్చి ప్యాక్ చేయమని చెప్తుంది. కానీ వాటి మధ్యలో ఉన్న గగన్ ఫోన్ని ఆమె గమనించలేదు. ప్యాక్ చేసేటప్పుడు సేల్స్ మ్యాన్ ఆ ఫోన్ని గమనించినా ఆ శారీస్ మొత్తం ఆమె సెలెక్ట్ చేసుకున్నవే కాబట్టి వాటి మధ్యలో ఉన్న ఫోన్ కూడా ఆమెదే అయి ఉంటుంది. శారీస్ సెలెక్ట్ చేసుకునే కంగారులో పొరపాటున ఇందులో పెట్టేసింది అనుకుని అలానే కవర్లో పెట్టేసి శారీస్ ఆమెకి ఇచ్చేశాడు. అవి తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉన్నారు భూమి, కీర్తి. థర్డ్ ఫ్లోర్లో ఉన్న గగన్ శ్యామ్కి షర్ట్ సెలెక్ట్ చేస్తూనే అనుకోకుండా గ్లాస్ డోర్ నుండి బయటకు చూసేసరికి అక్కడ భూమి కనిపిస్తుంది. ఆమెను చూసిన అతని కళ్ళు కోపంతో ఎరుపెక్కగా, రే అదిగోరా పిల్ల అంటూ అరిచాడు గగన్. ఏ పిల్లరా కూల్గా అడిగాడు శ్యామ్. అదేరా, అందరి ముందు నన్ను కొట్టి నా పరువుని సోషల్ మీడియాలో పెట్టిందే అది, ఈరోజు దాన్ని అంతు చూడకుండా వదిలేదే లేదు అని చెప్పి కోపంగా లిఫ్ట్ వైపు పరుగుపెడుతూ ఉన్నాడు గగన్. చేతిలో ఉన్న షర్ట్ పక్కన పడేసి అతని వెనకే ఫాలో అయ్యాడు శ్యామ్. ఇప్పుడు ఏం జరుగుతుంది? గగన్కి భూమి దొరుకుతుందా? దొరికితే ఆమెకి ఎలాంటి పనిష్మెంట్ గగన్ ఇవ్వనపోతున్నాడు? తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ వరకు వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ నాకు కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్.